వినయ్ మా బాబు ఎయి వినయ్ పంపారు పొద్దున బయటికి పంపించారంట బయటికి పంపిస్తే గ్రౌండ్ డైరెక్ట్ స్నానం వెళ్ళిపోయానంట పిల్లలు ఎక్కడికి మరే మా వాళ్ళు ఎక్కడ పోయినారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసాడు ఆయన ఏం పేరు వాడని సరే ఆయన ఎవరు సారు పర్మిషన్ ఇచ్చిన మేము సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పినాను సార్ పిల్లలక్కడైతే మేడం ఏం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరు గేట్ మేము బస్సు కోసం వెయిట్ చేసినాము సార్ నేను బస్సు వస్తాను తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండున్నర దాకా వెయిట్ చేసినాను సార్ గేట్ మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు వీడికి వచ్చినాక ఫోన్ చేస్తాం మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం అప్పుడు వస్తారంటే అలా కోసం వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లీట్ ఏమి ఏం లేదు సార్ వీడికి వచ్చి పేరు మేము కాంప్లీట్ ఏం లేదు మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీ దేవురు మోతపల్లి సార్ మాది బాబు నైన్త్ క్లాస్ పేరు హర్షవర్ధన్ ఏమైందండి ఇక హాస్టల్ కను పంపిస్తున్నాము త్రీ డేస్ అయితే పేరు చెప్పండి ఏమి తాండూరు నుంచి మాది సదస్సు పెట్టు చూడండి మోతపల్లి బాబుని త్రీ డేస్ అయ్యారు పంపించింది మండే రోజు పంపించింది ఎవరు నుంచి వచ్చారు మీరు ఫోటో ఫోన్ గిట్ ఏం లేదు అప్పటి నుంచి ఫోన్ చేయలేదు ఇక పొద్దున్న వచ్చి ఇట్లా రాలేదు బాబు లేదు అని చెప్పేసి ఫోన్ చేస్తుంది అంతని చెప్పేసి ఇక్కడ మీరు అడగలరా నుంచి అడిగినా ఎక్కడ ఏం లేదంటే చాక్లెట్ తీసుకుంటాను షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళారు మంచి ఫీల్ ఇక చెప్పిన తర్వాత ఇక మనం అక్కడ ఇక చుట్టుపక్కల బుక్ అయితే అది అంతా తెలిసేసి వచ్చినా అక్కడని రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగి వచ్చినాం అదంతా పెట్టితే ఎక్కడ లేదు బాబు లేదు ఇక పిల్లలు అడిగితే అంటున్నారు చాక్లెట్లకి వెళ్ళేందుకు వెళ్ళిపోయింద్రు అని చెప్పేసి చెప్తారు పిల్లలు అది సార్ సార్ అంటే మరి సార్ వాళ్ళేమంటారు ఇక సార్ వాళ్ళంటే మెత్తుకుందాం మీరు చుట్టాల రిలేషన్ కానీ ఉంటే వాళ్ళకి ఫోన్ చేయండి కదా అంటే ఫోన్లు చేసినా ఫోన్ చేస్తే ఎవరు